శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. మనం వాస్తు విషయాల్లో ఇవాళ అంటే ఇంటి యొక్క పిల్లర్స్ మనం సాధ్యమైనంత వరకు అందరికీ చెప్తున్నాము. ఇల్లు మొదలు పెట్టేటప్పుడు వాస్తుపరంగా సంప్రదిస్తే కొన్ని ఇబ్బందులు ఉండవు, లేకపోతే వాస్తు లోపాలు లేకుండా కట్టుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని. కానీ కొంతమంది మామూలుగా అంటే ఇది లోపమా అని తెలియకుండా తెలియదు. ఈ విధంగా తూర్పు ఉత్తరం ఉన్నప్పుడు ఏదైతే ఇక్కడ పిల్లర్స్ ఉన్నాయో ఈ విధంగా ఉంటాయి. అయితే ఇక్కడ వాయువ్యం వరకు ఇక్కడ పిల్లర్ వేసి మళ్ళీ యువతలు వచ్చేటప్పటికి ఈ భాగంలో ఈశాన్యం పిల్లర్ ఈ విధంగా, అంటే ఈ ఒక అడుగున్నర అడుగు ఇంచుమించు వాయు భాగాన్ని పెంచి, అంటే ఇక్కడ లోపల ఏదో అంటే ఈ రూమ్ కాస్త స్థలం ఉంటుంది, ఇక్కడ ఈ విధంగా స్థలం ఉండుండొచ్చు. ఈ భాగంలో కాస్త స్థలం ఉంది కదా అని చెప్పి అంటే వాయు భాగం మాత్రం కొద్దిగా పెంచి పిల్లర్లోనే ఈశాన్య భాగం అనేది ఈ విధంగా తగ్గించడం. మీకు ఒక ఇమేజ్ వస్తుంది చూడండి. అంటే ఈ విధంగా అంటే ఈ పిల్లర్ అంటే మనం ఇక్కడ నుంచి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ డోరు ఏదైతే ఈ భాగం ఉందో ఇది లోపలికి ఉన్నట్టు ఉంటుంది. ఈ పిల్లర్ భాగం అయితే మనకు కనపడుతూ ఉంటుంది బయటికి. వాయువు ఏదైతే మనం చెప్తున్నామో వాయు భాగం అంటే ఇది ఇంటికి వాయువు, స్థలానికి వాయువు పెరగటం, లేకపోతే వాయువ్యంలో బాత్రూమ్ బయట భాగంలో పెట్టి ఇంట్లోకి వాడుకోవటం, లేదా పై భాగం వెళ్ళినప్పుడు బాల్కనీని ఇంట్లో కలుపుకోవటం, ఇదంతా ఒక పద్ధతి. అవన్నీ వాస్తుపరమైన లోపాలే. కానీ ఇది పిల్లరింగ్లోనే వాయు భాగం పెంచి ఈశాన్య భాగం తగ్గించటం, ఇది కూడా చాలా వాస్తుకి విరుద్ధమైన పని. దీనివల్ల అనవసరమైన సమస్యలు అనేవి ఏర్పడుతుంటాయి. అంటే ఇది వాయువు ఎప్పుడైతే పెరిగి ఈశాన్యం ఎప్పుడైతే తగ్గుతుందో దీనివల్ల మానసిక ప్రశాంతత లోపించటం, అనవసరమైన పంచాయతీలు, ఇబ్బందులు ఉండటం. ఎప్పుడైతే ఈశాన్య భాగం ఇంటి పిల్లరింగ్లోనే తగ్గుతుందో తద్వారా పిల్లలు ముందుకెళ్ళే పరిస్థితి కావచ్చు, లేదా మనకి ధనం యొక్క ఖర్చు అనేది అనవసరమైన ఖర్చులకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మనం ఎందులో పెట్టుబడి పెట్టిన వ్యాపారం అయితే లేకపోతే వృత్తిలో కావచ్చు, మనం సంపాదించే ధనం అనేది వేరే విషయాలకి అంటే అనవసర విషయాలకి, అది ఆరోగ్యరీత్యా అవ్వచ్చు, లేదంటే మనం పెట్టుబడిందంతా కూడా అదే బూడిదలో పోసిన పన్నీర్ అంటాం, ఆ విధంగా అనవసరమైన ఖర్చులకి మనం పెట్టే పరిస్థితి ఉంటుంది. ఎందులో పెట్టినా కూడా అది వృధాగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఇల్లు నిర్మించుకునేటప్పుడు ఈ పిల్లర్స్ మాత్రం సాధ్యమైనంత వరకు అంతా ఒకే విధంగా ఒక భాగాన్ని ఇలాగా అన్నీ ఒకే వరుసలో ఉండేటట్టు వేసుకోవడం మంచి పద్ధతి. అయితే కొంతమంది మంచి పార్కింగ్ కోసం కూడా ఓ పిల్లర్ వాయువ్యంలో అయితే వాయువ్యానికి పక్కన వేసేయటం, ఈశాన్యం అయితే ఈశాన్యానికి పక్కన వేసేయటం, ఈ విధంగా చేస్తూ ఉంటారు. అంటే ఇంటి పిల్లర్ని అట్లా చేయకూడదు. విడిగా స్ట్రెంగ్త్ కోసం ఏదైనా పిల్లర్ సపరేట్గా తీసుకోవడం ఒక పద్ధతి. ఇంటి పారులో ఉన్న పిల్లర్ని పక్కకు తీసివేయటం అనేది అంత మంచి పద్ధతి కాదు. తద్వారా వాస్తుపరమైన ఇబ్బందుల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తుపరమైన ఇబ్బందులు అనేవి ఇంతకుముందే చెప్పాను, వెంటనే వచ్చే అవకాశాలు ఉండవు. అది దీర్ఘకాలికంగా మనం ఆ ఇంట్లో ఉంటున్నప్పుడు ఒక 2-3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు దాని యొక్క ఇది అనేది వైబ్రేషన్ అనేది ఉంటుంది. నెగిటివ్ అయితే నెగిటివ్, పాజిటివ్ అయితే పాజిటివ్ అనేది. కాబట్టి ఎవరైనా కానీ ఇల్లు నిర్మించుకునే ముందు సాధ్యమైనంత వరకు వాస్తుపరంగా సంప్రదించుకొని నిర్మించుకోవడం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.